హాయ్ అండి, నేను మీ కపిల. ఇంట్లో వెజిటబుల్స్ లేవా? కంగారు పడక్కర్లేదండి. హ్యాపీగా ముద్దపప్పు పెట్టుకొని పచ్చి పులుసు చేసుకోవచ్చు. అది ఎలాగో ఈరోజు పచ్చి పులుసు రెసిపీ చూపిస్తాను. ఇందుకోసం నేను ఒక నిమ్మకాయ కంటే కొంచెం పెద్ద సైజు చింతపండు తీసుకున్నాను. చింతపండుని కూడా శుభ్రంగా కడిగి నీళ్ళల్లో నానబెట్టుకున్నాను. అందుకోసం ఒక మూడు ఉల్లిపాయలండి సన్నగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. మూడు ఉల్లిపాయలు, ఒక రెండు పచ్చిమిరపకాయలు అవి కూడా సన్నగా కట్ చేసుకున్నాను. ఉల్లిపాయలు టేస్ట్ అండి బాగా దీనికి. ఇదిగో గిన్నె పెట్టుకున్నాను. ఈ గిన్నె నిండా పచ్చి పులుసు చేయాలి అంటే ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు అయితే అవసరం అవుతుంది. గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని ఈ చింతపండు పులుసు కూడా కొంచెం వేడి నీళ్ళు పోసుకొని నానబెట్టుకున్నాను. ఫస్ట్ ముందుగా జీలకర్ర, కొంచెం పచ్చిశనగపప్పు, కొద్దిగా ఆవాలు, మినపప్పు తాలింపు వేసుకున్నానండి. ఒక నాలుగు ఎండుమిరపకాయలు కట్ చేసి వేసేసానండి, తుంచేసి వేసాను. కొంతమంది అయితే ఎండుమిరపకాయలు కారమే వేస్తారు, అచ్చంగా ఎండుమిరపకాయలు వేయించి ఒక పావు స్పూన్ ఇంగువ, కొంచెం కరివేపాకు, అంతేనండి. దీనికి చాలా బాగుంటుంది. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసేసి మిక్స్ చేసేయాలి. ఏకక్కర్లేదండి, ఉల్లిపాయలు ఏమి వేయించక్కర్లేదు. మనం చింతపండు నానబెట్టుకున్న చింతపండుని నీళ్ళగా పులుసులాగా చేసుకొని అందులో పిండేసుకోవటమే. గిన్నెలో కొంపేశాను చూడండి, ఎన్ని పోసాను నీళ్ళు, గిన్నె నిండా పోసాను. అంటే సుమారుగా లీటర్ వాటర్ పోసాను అన్నమాట. దీన్నే మనం మరగపెట్టక్కర్లేదండి, ఊరికే పోపులో వేసేస్తే సరిపోతుంది. ఉల్లిపాయలు కూడా వేగక్కర్లేదు. రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం, పసుపు, కొంచెం పసుపు, తర్వాత కొంచెం కారం. ఇది ముద్దపప్పు కాంబినేషన్ తోటి చాలా బాగుంటుందండి. కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ పనే చేస్తాను నేను. ఇంట్లో కూడా అందరు బాగా ఇష్టపడతారు. కొంచెం మాత్రం బెల్లం వేయాలండి ఇందులో. బెల్లం ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు, కానీ దీనికి టేస్ట్ అంతా మాత్రం అందులోనే ఉంటుంది. కొంచెం తీపి పడితేనే రుచి ఉంటుంది ఇది.
బెల్లం పొడి వేసాను నేను ఒక రెండు స్పూన్లు. యాక్చువల్గా అయితే ఇంకా ఎక్కువ పడుతుందండి, కావాలంటే టేస్ట్ని బట్టి మనం బెల్లం పొడి యాడ్ చేసుకోవచ్చు. చూడండి, అదిగో బెల్లం పొడి వేస్తున్నాను. చాలా బాగుంటుందండి, ట్రై చేసి కామెంట్స్ పెట్టండి. ఇంట్లో ఏ వెజిటబుల్స్ లేనప్పుడు మాత్రం ముద్దపప్పుతో తింటే ఆహా చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, మీ కపిల. ఒక నేను నాలుగు స్పూన్లు వేసానండి బెల్లం పొడి. ఇంకా పడుతుంది అనుకుంటే వేసుకోండి. చివరిగా మాత్రం కొంచెం జీరా పౌడర్ కూడా వేసానండి, క్యూమిన్ పౌడర్, జీలకర్ర పొడి కూడా కొంచెం వేసాను. వేసి అన్నీ బాగా మిక్స్ చేసి, ఇవేం మరగక్కర్లేదు, పులుసు పక్కకు పెట్టుకోవటమేనండి. ముద్దపప్పుతో లాగిచ్చేద్దాం. ఇంకా ముందుగానే ముద్దపప్పు చేసి పెట్టుకున్నానండి. ఆల్రెడీ పిల్లలు ముద్దపప్పు ఆవకాయతోటి లాగించేశారు. ఈ ముద్దపప్పు పచ్చి పులుసు కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి, ట్రై చేసి కామెంట్స్లో పెట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్. మీ కపిల.